Welcome to S8 news. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం షాబాద్ మండలం కొమరబండ గ్రామంలో ఘనంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం. కొమరబండ గ్రామంలో శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు కోటి దీపోత్సవం భక్తి టీవీ వేద పండితులు శ్రీ రాజేశ్వర శర్మ వారి పర్యవేక్షణలో ఘనంగా శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. వివిధ గ్రామాల ప్రజలు హాజరయ్యారు. కళ్యాణ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు. ఆ తర్వాత అన్నప్రసాద కార్యక్రమం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ ఏఈ శ్రీనివాసులు, గ్రామ పెద్దలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అంతేనా? కరెక్టే కదా. ఏ ప్రధానమంత్రి అయినా ఎవరైనా ప్రమాణ స్వీకారం చేతి రేఖలతోనే. అంతేకాదు, కోర్టులో పోయి భగవద్గీత మీద ప్రమాణం చేయమైనా చెయ్యే. గుర్తుపెట్టుకోండి, నిన్న మొన్న గవర్నమెంట్లు కూడా ఊగి ఊగి ఉయ్యాల ఒక్క దగ్గరికి వస్తారు, వాళ్ళు కూడా వచ్చిర్రు. మా చేతి రేఖలు తీసుకొని రేషన్ ఇస్తున్నారు, మా చేతి రేఖలు తీసుకొని పెన్షన్ ఇస్తున్నారు, చేతి రేఖలు తీసుకొని రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
అందరూ కూర్చోవాలి ఒక 5 నిమిషాలు. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారి, గట్టిగా చప్పట్లు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో అఘోర చక్షురపతిజ్ఞేషమాపతిజ్ఞ సుమనా సువర్చాః జీవసోర్దేవ కామాస్యో నాశన్నో భవద్యుపదేశం చతుష్పదే. సుముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం పారయిష్ణవః. తదంగ కన్యాదానం.
ఇప్పటి పిల్లలకు అర్థం కావాలంటే బార్ కోడ్ పంపిస్తున్నాం. అర్థం తెలుసు కదా, సూపర్ మార్కెట్లో చిన్న గీతలు ఉంటాయి, దానికి ఒక లైట్ చూపిస్తే బిల్లు వచ్చేస్తుంది. నువ్వు అడగక్కర్లా, వాడు చెప్పక్కర్లా. ఇక్కడ కూడా మన దేవుడు ఎప్పుడో పెట్టాడు బార్ కోడ్. ఉన్నాయా లేవా గీతలు? చిన్నప్పుడు ఆడుకుంటాం, అమ్మో పెళ్లి గీత ధన కాజల్ వస్తుంది, ఇట్లనే మైక్ పట్టుకొని గోడ ఇరగ్గొట్టుకొని బయటికి ఉరికొస్తుంది సమంత. మీ పేస్టులో ఉప్పు ఉందా? టీవీలో మీ పేస్టులో బొగ్గుందా? మీ పేస్టులో మన్ను ఉందా? మష్న కాడు ఉంది. కొడుకా, మేము 110 ఏళ్ళ క్రితం మంచిగా ఇటుక పొడితోటి తోమితే అప్పుడు వద్దన్నావు, మళ్ళీ ఇప్పుడు అదే ఇటుక పొడితోటి పేస్టు. మేము వేప పుల్లతోటి తోమితే వద్దంటావు, మళ్ళీ ఇప్పుడు అదే పేస్ట్లో వేప పుల్ల పెడతావు. గుర్తుపెట్టుకోండి, మనల్ని ఎట్లా మాయ చేసిర్రు విదేశాల వాళ్ళంటే మనతోటే మర్పించి దాన్ని మానబెట్టి 100 ఏళ్ళు తిరిగితే జనరేషన్ మారిపోతుందని మళ్ళీ అదే దాన్ని మనకు అమ్ముతారు పైసలు పెట్టి. ఇక రాను రాను ఆ మేక గొతికలు కూడా తీసుకుపోయి ఓ ప్యాకింగ్ చేసి అమ్ముతా కూడా కొనుక్కుంటారు. మొన్న చూసిన ఆన్లైన్లో కొబ్బరి చిప్ప లోపల చిప్ప అంతా తీసి మన రథం అవుతుంటే
మీ అందరికీ అందుతుంది. ఓం అందరూ చెప్పండి మాంగళ్యం. గట్టిగా చెప్పండి. పెళ్లి భోజనాలు గట్టిగా చేపించడం. ఇప్పుడే మెనూ కూడా తెలుసుకున్నా, చెప్తే బాగుండదు, మళ్ళీ నోరు ఊరుతుంది, ఊరిళ్ళు వస్తాయని చెప్తలేను నేను. అందరు గట్టిగా తినాలి, మనిషి నాక తిని కావాలి. మాంగళ్యం తంతు లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. బోలా శంకర భగవానికి, పార్వతీ మాతాకి, బుగ్గరామలింగేశ్వర భగవానికి. గట్టిగా చెప్పండి. పెరమాళ్ల సాక్షిగా పార్వతీదేవిని పరమేశ్వరునికి బుగ్గరామలింగేశ్వరునికి కన్యాదానమిస్తిమి, కన్యాదానమిస్తిమి. గట్టిగా చెప్తలేరు, బిడ్డను పంపించాలనేది బాధతోటి చెప్తున్నట్టున్నారు. గట్టిగా చెప్పండి, కన్యాదానమిస్తిమి. ఇచ్చినా బాధ లేదు, ఈయనే ఉంటాడు.
కొమరంబండ బుగ్గరామలింగేశ్వరాయ నమః. మన కుమరంబండలో వెలిసినటువంటి కొమరంబండ రామలింగేశ్వర స్వామి ఎంతో అద్వితీయమైనటువంటి మహత్యం కలిగినటువంటి క్షేత్రం ఇది. పూర్వము రామయ్య అనేటువంటి మహాభక్తుడు ఇక్కడ పూజారి అర్చకత్వం చేస్తూ ఉండేవాడు. ఎక్కడైతే మన స్వామివారు ఉన్నారో ఎదురుగా ఉన్న ఆమ్ర వృక్షము అంటే మామిడి వృక్షం దగ్గర తన తలని తెగ నరికితే తన ప్రాణం పోయినా ఆ తల వచ్చి స్వామివారి ముందు పడడం, కింది శరీరం అంతా అక్కడే ఎక్కడైతే అగ్నిగుండాలు చేస్తామో మనం జాతరప్పుడు అక్కడ ఆయన శరీరం పడడం, ఇదే ఉగాది వచ్చే ముందొచ్చిన అమావాస్య రోజు జరగడం, ఎక్కడ తల పడిందో అక్కడ బుగ్గ ఉద్భవించి గంగమ్మ ఉద్భవించి బుగ్గలాగా ఆ యొక్క గంగమ్మ రావడం, అప్పటి నుంచి ఈ క్షేత్రానికి బుగ్గరామలింగేశ్వర స్వామి అని ఇప్పటికీ అదే రోజులలో ఉత్సవాలు జరుగుతూ ఆ యొక్క అర్చకుడి యొక్క శిరస్సును ఖండించిన రోజులు ఏవైతే ఉన్నాయో ఆ రోజుల్లోనే స్వామివారిని ఆరాధిస్తూ స్వామివారి అనుగ్రహంతో మృత్యుంజయుడిగా ఇక్కడ ఆరాధించిన వాళ్ళకి ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము, సంపద, వ్యాపారము, వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము, గాలి ధూళి మంత్రతంత్రాలు ఏవైనా ఉన్నా దర్శించిన వెంటనే ఆ బుగ్గరామలింగేశ్వర స్వామి బుగ్గలో మునిగి స్నానం చేసిన వెంటనే వారికి మంచి స్వస్థత అంటే అవన్నీ తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. శివ అని పిలవడం ఆలస్యం, ఆ బుగ్గరామలింగేశ్వరుడు చల్లగా వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళ ఇళ్ళని వంశాన్ని రక్షిస్తూ ఉన్నాడు. అలాంటి రంగారెడ్డి జిల్లాలో షాబాద్ మండలంలో కొమ్రా బండ గ్రామంలో బుగ్గరామలింగేశ్వరుడిగా ప్రకృతి ఒడిలో వెలుగుతూ అనుగ్రహిస్తూ ఉన్న స్వామివారి కళ్యాణోత్సవం ఇప్పుడే రంగరంగ వైభవంగా భక్తజన సందోహం మధ్యలో జరిగింది. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు, గ్రామ పెద్దలు ఈ యొక్క
గ్రామ మహిళలందరూ కూడా, అలాగే శ్రీమాన్ రమేష్ గారి పుణ్య దంపతులు కన్యాదానం చేయగా అందరి భక్తుల సమక్షంలో ఎంతో వైభవోపేతంగా అర్చకులు ఇక్కడ జరిగేటువంటి శ్రవణ్ గారు వాళ్ళందరి అర్చకత్వమున అందరి ఆధ్వర్యంలో జరిగి లోక కళ్యాణార్థమై ఎంతో వైభవంగా జరిగింది. ఆ బుగ్గరామలింగేశ్వరుడు సదా అందరిని చల్లగా చూచి అందరిని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో చల్లగా చూడాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.